శ్రీకాళహస్తిలోని విక్రమ్ డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ APPSDC ఆధ్వర్యంలో జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని నిరుద్యోగులను ఉత్సాహపరిచే విధంగా ప్రసంగం చేశారు. అనంతరం జాబ్ మేళాలో ఉద్యోగాలను పొందిన నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉత్తర్వులను అందజేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా 7 పదుల వయసులోనూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటన చేస్తూ పరిశ్రమలను ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ పరిశ్రమలను తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్కు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పటి వరకు శ్రీకాళహస్తిలో దాదాపు 2000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని, నేడు 20 పరిశ్రమల వారితో మెగా జాబ్ మేళాను నిర్వహించి దాదాపు 500 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని, ఈ దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
మిత్రులు నమస్కారం. ఈరోజు 5th job Mela శ్రీకాళహస్తిలో అరేంజ్ చేసాం. బ్రహ్మాండంగా ఈరోజు మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర 14 కంపెనీస్ వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ ఏ రకంగా పనిచేస్తుంది, స్కిల్ డెవలప్మెంట్ కింద లోకేష్ అన్న ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇలా గవర్నమెంట్ తరఫున స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం తరఫున ఈరోజు జాబ్ మేళా పెట్టడం అనేది నిజంగా ఆనందంగా ఉంది. ప్రతి 3 to 4 months ఒకసారి పెడతా ఉన్నాం. సో ఈరోజు ఫిఫ్త్ జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో పెట్టడం జరుగుతుంది. అట్లనే ఇప్పటికీ దగ్గర దగ్గర 1750 మంది పైచిలకు స్టూడెంట్స్ బ్రహ్మాండంగా ఈరోజు అకామిడేట్ చేయగలిగాం. ఈ 5 జాబ్ మేళాలు. ఒక జాబ్ మేళా నేను పర్సనల్గా చేశాను, దాంట్లో కూడా బ్రహ్మాండంగా రావడం జరిగింది. సో కంపెనీస్ కూడా ఏమైతే వస్తున్నాయో, మొన్న కూడా నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. 33% లోకల్ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాంట్లో లోకేష్ అన్న కూడా పర్సనల్గా మాట్లాడేటప్పుడు ఆయన తప్పకుండా చేద్దారా, will take it up, మంచి సలహా ఇచ్చామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా ఈరోజు అటు పక్క పదుల వయసులో ఏడు పదుల వయసులో ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా కుర్రవాళ్ళలాగా ఎంత బాగా పనిచేస్తున్నాడు. దుబాయ్లో వెళ్ళి ఈరోజు ఆయన కష్టపడి ఇన్ని కంపెనీస్ రావడం జరుగుతుంది. అట్లనే ఒక పక్క తండ్రికి తగ్గ తనయుడిలాగా మరి లోకేష్ గారు దీపావళి పండుగ కూడా వదిలిపెట్టేసి ఆంధ్ర రాష్ట్రానికి ఏదో చేయాలని చెప్పి ఆయన ఇంటికి కూడా పరిమితం కాకుండా మరి ఆస్ట్రేలియాలో ఈరోజు పర్యటన చేస్తూ ఎంతో మంది కంపెనీస్ని కలిసి నిన్న చూస్తే క్రికెట్ స్టేడియం వచ్చాడు. నిజంగా క్రికెట్ స్టేడియం చూసిన వెంటనే మన దగ్గర కాళహస్తిలోనూ చుట్టుపక్కల రేణిగుంటలో పెడితే క్రికెట్ స్టేడియం బాగుంటుంది అది ఒక, ఎందుకంటే పక్కన కూడా ఎయిర్పోర్ట్ ఉంది, బాగుంటుంది అన్న ఒక ఉద్దేశం. డెఫినెట్గా నేను లోకేష్ అన్నని మీ ప్రెస్ మీట్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, వాళ్ళు వీలైతే తప్పకుండా మీరు ఈ క్రికెట్ స్టేడియం ఏదైతే ఉందో అది కాళహస్తి దగ్గర మన రేణిగుంటలో కానీ పెట్టగలిగితే అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుంది, మంచి బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. తిరుపతి చుట్టుపక్కల కూడా డెవలప్ అవుతుంది. శ్రీవారి చంద్ర మరి గేమ్స్ అన్నీ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. And also coming to the మన ఈ జాబ్ మేళా గురించి చెప్పాలంటే అనేక కంపెనీస్ వచ్చిన తర్వాత పిల్లల టాలెంట్ కూడా చూసి ఈ జాబ్ మేళాస్ ఇన్ని సంవత్సరాలు ఎందుకు కండక్ట్ చేయలేదు అని వాళ్ళు అడిగే పరిస్థితి. ఇటు ఇసుజు కావచ్చు, ఇటు డిక్సన్ కావచ్చు, మైక్రోమాక్స్, ఎన్ని రకరకాలు అన్ని కంపెనీస్ రావడం జరిగింది. Really appreciate all of them for being here and supporting our children. డెఫినెట్గా ఇంకోటి కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాను, జేఎన్టీయూ ఈరోజు స్కిట్ జేఎన్టీయూ రావడం అనేది నిజంగానే నేను రెండు చేతులు ఎత్తి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఇద్దరిని కూడా నేను అభినందించదలుచుకున్నాను. ఎందుకంటే జేఎన్టీయూ తేవడం అనేది చిన్న విషయం కాదు. దగ్గర 15 నెలల టైంలోనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు పెద్ద మనసు చేసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వంలో మేము ఉన్నాం, సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఒక ఎమ్మెల్యే అడిగిన వెంటనే ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి చేయడం అనేది నిజంగానే hats off sir, from bottom of my heart. And Srikalahasti ప్రజలందరి తరఫున కూడా మళ్ళా మళ్ళా మీకు ఇద్దరికి కూడా నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళా నెక్స్ట్ వచ్చేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం కూడా ఒకటి నెక్స్ట్ సమ్మర్, కమింగ్ సమ్మర్లో జేఎన్టీయూ కాలేజ్లోని ఒక దగ్గర పెట్టాలని చెప్పి ప్రపోజల్ రెడీ చేస్తాం. తప్పకుండా వచ్చే సమ్మర్ లోపల, అంటే మే లోపల డెఫినెట్గా ఈ స్కిల్ డెవలప్మెంట్ పెడితే ఎవరైతే రూరల్ ఏరియా నుంచి పిల్లలు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్కిల్ టాలెంట్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి. కానీ ఆ టాలెంట్ అనేది ఇప్పుడు ఒక అన్కట్ డైమండ్ని డైమండ్ చేసినట్టు వాళ్ళని కట్ చేసి షేప్ చేసి వాళ్ళ ఉన్న టాలెంట్ బయట పెట్టి వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళ ప్రజెంటబిలిటీ కావచ్చు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, వే ఆఫ్ డ్రెస్సింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కాలంలో చాలా ఇంపార్టెంట్ అయిపోయాయి. సో ఇవన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి నెక్స్ట్ సమ్మర్లో మంచి కేంద్రం పెట్టబోతున్నాను అని చెప్పి తెలియదు. Thank you.